నక్కపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో బోడపాటి శివదత్ మీడియా సమావేశం. పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాపై దుష్ప్రచారం చేస్తున్న వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్కు హాట్ కౌంటర్ ఇచ్చిన శివదత్. సినిమాను సినిమాలా చూడండి, దుష్ప్రచారం చేస్తే జన సైనికులు చూస్తూ ఊరుకోరు. జగన్మోహన్ రెడ్డి మీ ప్రభుత్వంలోనే పవన్ కళ్యాణ్ సినిమానే ఏమీ పీకలేకపోయారు, ఇప్పుడు ఏమీ పీకుతారు? ఒకసారి పవన్ కళ్యాణ్ని ఏదో చేద్దామని ట్రై చేసి 11 సీట్లకు వచ్చారు, సిగ్గులేదా? పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉండగా వచ్చిన మొదటి సినిమా వీరమల్లు. ఈ సినిమాలో చివరి 10 నిమిషాలు పవన్ కళ్యాణ్ డైరెక్షన్ చేశారు. చాలా సంవత్సరాల తర్వాత ఈ నెల 24న పవన్ కళ్యాణ్ సినిమా వస్తుంది. ఎప్పుడెప్పుడు అని ఆశతో ఎదురు చూస్తున్న అభిమానులు, జన సైనికులు, కార్యకర్తలు, ప్రజలు.
శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కార్పొరేషన్ డైరెక్టర్. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందనంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా సినిమా థియేటర్ల దగ్గర పెట్టి ప్రభుత్వ అధికారులందరినీ కూడా కాపలా కాయించి టికెట్ల రేట్లు తగ్గించి 10 రూపాయలకి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా తొక్కాలని చెప్పి అన్ని విధాల ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరి పవన్ కళ్యాణ్ గారికి నిరంతరం అండగా నిలబడే జన సైనికులు, అభిమానులు ప్రతి ఒక్కరూ కూడా అండగా నిలబడి ఒకటే దెబ్బ కొడితే జగన్మోహన్ రెడ్డి 11 స్థానాలకు పరిమితం అయిపోయాడు. పవన్ కళ్యాణ్ గారు నిన్న హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడినప్పుడు కొన్ని అంశాలను వక్రీకరించి వైసీపీ సోషల్ మీడియా వారు పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్ ఈవెంట్లో కూడా రాజకీయాలు చేస్తున్నారు, రాజకీయాలు మాట్లాడుతున్నారు అని చెప్తున్నారు. సిగ్గుండాల మీకు. మీరు కావాలని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి ఈరోజు సోషల్ మీడియాలో మీరు మాట్లాడుతున్నది ఏంటి? హరిహర వీరమల్లు సినిమాని బాయ్కట్ చేస్తారా? మీ బాబు తరం కాదు చెప్తున్నాను వైసీపీ వాళ్ళు. చాలా క్లియర్గా చెప్తున్నాం. వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు పెట్టలేకపోతున్నారు, విచ్చలవిడిగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాకి రాజకీయం తోడైతే ఎలా ఉంటుందో మా జనసేన పార్టీ నాయకత్వం రేపు చూపించబోతుంది. ఖచ్చితంగా మీరందరూ గమనించాల్సింది, మీరు అధికారంలో ఉన్నప్పుడే మా ఏక పీకలేకపోయారు, ఇప్పుడేం పీకుతారు?
మా సోషల్ మీడియా పవర్ ఏంటో చూపిస్తాం. ప్రతి ఒక్క జన సైనికుడు స్పందిస్తాడు. ప్రతి ఒక్క జనసేన నాయకుడు మరి బాధ్యతగా తీసుకున్నాం. హరిహర వీరమల్లు సినిమా మరి గతంలో 2 చోట్ల ఓడిపోయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మరి ఆనాడు ఒప్పుకున్న సినిమాలు 3-4 సినిమాలు ఉన్నాయి. అందులో హరిహర వీరమల్లు సినిమా ఒకటి. సమయం లేదు, గత ఎన్నికల్లో ఈ వైసీపీని ఓడించడానికి సంపూర్ణంగా సినిమాలకు దూరంగా ఉండి ఆయన చాలా కష్టపడ్డారు. తర్వాత కొంత కొంత టైం ఇచ్చి 5 సంవత్సరాల వ్యవధిలో ఈ సినిమాని పూర్తి చేసి మరి నిజంగా కోహినూరు వజ్రం మరి నవాబుల దగ్గరికి ఏ విధంగా మరి యొక్క వెళ్ళింది అనే అంశం మీద ఈ సినిమా ఉండబోతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆదరించాలి. మీరు నిజంగా రాజకీయం మీరు చేయడం మానేయండి, సినిమా చూసి మాట్లాడండి, సినిమా నిజాయితీగా అది ఎలా ఉందన్నది మాట్లాడండి. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నడపాలనంటే ఆయన కష్టంతో సినిమాల్లో నటించి ఆయన సంపాదనని రాజకీయ పార్టీకి వెచ్చించి ఈరోజు రాష్ట్రంలో మరి దేశంలోనే వెనక్కి తిరిగి చూడకుండా మొన్న ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ సాధించిన పార్టీ జనసేన పార్టీ. ఆయన రాజకీయం చేయాలనుకుంటే 10 నిమిషాల పని, కానీ సినిమాని ఎప్పుడు ఆయన సినిమాగా చూస్తారు. సినిమా హీరోలందరినీ కూడా ప్రేమిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా కొత్త తరం సినిమాల్లోకి రావాలని చెప్పి ఆదరించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి, మీరు ఆలోచించాల్సిందే, నీ దగ్గరికి సినిమా యంత్రాంగాన్ని మొత్తం తీసుకొచ్చి కూర్చోబెట్టుకొని చేతులు కట్టించుకున్నావు. అప్పుడు లేదా నీకు బుద్ధి? రాజకీయం నువ్వు చేసావు, వైసీపీ బ్యాచ్ చేసింది, వైసీపీ పేటీఎం బ్యాచ్కి చెప్తున్నా, జనసేన సోషల్ మీడియా టీంని మీరు ఎదుర్కోవడం మీ వల్ల కాదు. హరిహర వీరమల్లు బ్లాక్ బస్టర్ మూవీ, దీని మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. పాయకరావుపేట నియోజకవర్గమే కాదు, ఓవరాల్ రాష్ట్రం మొత్తం కూడా మారుమోగిపోతుంది. హరిహర వీరమల్లు మూవీ యొక్క బలం ఏంటన్నది మీరు చూడబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా చాలా సంవత్సరాల తర్వాత ఈ మూవీలో ప్రత్యేకంగా ఆఖరి 15 నిమిషాలు కూడా ఆయనే డైరెక్ట్ చేశారు. ఎందుకంటే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం, ఇది మా పండగ వాతావరణం. ఎందుకనంటే ఆయన ఉప ముఖ్యమంత్రిగా విజయం సాధించి ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత రిలీజ్ అవుతున్న మొదటి సినిమా ఇది. మాకు చాలా ఆనందంగా ఉంది. కానీ సినిమాని సినిమాలో చూడాలి ప్రజలు. ఆయన సినిమాని ఎందుకు వదలలేదన్నది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఆయనకి అన్నం పెట్టింది ఈ యొక్క కళామ్మ తల్లి. ఆ కళామ్మ తల్లి రుణం తీర్చుకోవడమే పవన్ కళ్యాణ్ గారి యొక్క బాధ్యత తప్పితే కానీ ఆయన సంపాదన కోసం చేయట్లేదు. ఈ యొక్క ఆయన సినిమా నటిస్తే ఎంతోమంది డైరెక్టర్లు, ఎంతోమంది ప్రొడ్యూసర్లు, ఎంతోమంది డిస్ట్రిబ్యూటర్లు లాభపడతారు.
అంతేగాని కళామ తల్లికి తోడుగా ఉండే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన చేసిన ఈ హరిహర వీరమల్లు ఘన విజయం సాధించాలని మా అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి హరిహర వీరమల్లు టీం అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you, thank you so much.
ఈరోజు ఈ అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం జిల్లా జాయింట్ సెక్రటరీ, నా పేరు పురందాస్ అప్పలరాజు. అలాగే ఈరోజు ఈ ప్రెస్ మీట్కి కారణం 24న హరిహర వీరమల్లు సినిమా రిలీజ్గా అవుతుంది. యావత్ భారత్ పాన్ ఇండియా సినిమాని ఇది రిలీజ్ చేస్తున్నారు. ఇది సినిమా పవన్ కళ్యాణ్ గారు ఆదాయం డబ్బు సంపాదించడం గురించి కాదండి. గోవిందరావు గారు అన్నట్టు ఆయన జీతాన్నే ప్రజలకు పంచిపెట్టినప్పుడు ఇది సినిమాని కథలకు రూపంలో ఒక స్టోరీగా మూతపడిపోయిన కథని జనాలకు ఏదో ఏం జరిగిందో, గతంలో ఏం జరిగిందో ఏంటో తెలియడం గురించి ఇది జనాలకు అందరికీ తెలియాలని చెప్పేసి ఈ కథని ఎంచుకొని గత 5 సంవత్సరాలు బట్టి కష్టపడుతూ, రాత్రులు పగలు కష్టపడుతూ అందరికీ ఈ కథను అందరికీ తెలియాలని చెప్పేసి ఈ సినిమా తీయడం జరిగింది. యావత్ భారత్ మొత్తం అందరూ చూడాలని, పార్టీలతో సంబంధం లేకుండా అందరూ తెలుసుకొని ఒక జ్ఞానం తెచ్చుకొని మన పురాణం కథని ముందు తెలుసుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ పాయకరావుపేటలో ఈ కథను అందరూ చూడాలని చెప్పేసి శివదత్ గత 2 రోజులు పాటు శివదత్ గారు మన సివిల్ సప్లైస్ డైరెక్టర్ గారు ఈ కథను అందరూ చూడాలి, ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి వివరిస్తూ, అలాగే అక్కడ థియేటర్ల దగ్గర కార్యక్రమాలని ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరూ భద్రపరుస్తూ, అలాగే అక్కడ రావాల్సిన ఆ రోజు 24న చేసే కార్యక్రమాలకు ఎటువంటి ఆటంకాలు రాకుండా ముందుగా అందరికీ తెలియజేస్తూ చెప్తున్నారు. ఈ సినిమా మాత్రం సూపర్ హిట్ అవుతుందని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే చూసేవాళ్ళ ప్రతి ఒక్కరూ ఇది ఒక ఇది కింద కాకుండా, ఒక సినిమాలా కాకుండా జనాల్ని ఎంకరేజ్ చేసి కథను ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాను.
మండలం ఆకేడు గోవిందరావు, జనసేన పార్టీ సెక్రటరీ. ఈ రోజున మన పవన్ కళ్యాణ్ గారు తీసిన సినిమా హరిహర వీరమల్లు సినిమా రేపు 24వ రిలీజ్ అవుతుంది. దాని గురించి కొంతమంది నాయకులు అది ఇంకా ఇప్పుడు కూడా ఇంకా జ్ఞానోదయం వాళ్ళకి కర్ర పోయిన మొగుడు చేసిన ముండ బుద్ధ టైప్లో ఉంది ఇవాళ పరిస్థితులకి. సినిమా ఎందుకు తీస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన డబ్బు సంపాదించడం కోసం కాదు. ఆయన జీతం వచ్చి 2,25,000 రూపాయలు కూడా ఆ పిఠాపురంలో 25 మంది మహిళలు పంచిపెడుతున్నాడు నెల పింఛన్ కింద. వచ్చిన డబ్బంతా కూడా వాళ్ళకి సంక్షేమ కార్యక్రమం పంచుతున్నారు తప్ప ఆ డబ్బు అట్టుకెళ్ళి ఎక్కడ దాచుకోవడమో ఏదో కొనుక్కోవడం ఉద్దేశంతో ఆయన చేయట్లేదు. ఈ సినిమా ముఖ్యత ఏంటంటే గతంలో జరిగిన కథని ప్రజలకు వివరిస్తున్నారు, ఎలా ఉండేది పూర్వకాలంలోని, ఏ రకంగా ఉండేది అని చెప్పి ఆయన తెలియపరచిన సినిమా తీశారు తప్ప ఆ డబ్బు అట్టుకెళ్ళి బెంగళూరులో ప్యాలెస్ కొనుక్కోవడానికో లేకపోతే సింగపూర్ వెళ్ళి అక్కడ ఏదో దాచుకోవడం కాదు. ఇది అపోజిషన్ పార్టీ వారు ఒకసారి ఆలోచించాలి. మాట్లాడేటప్పుడు ఒకసారి ఆ సినిమా చూడండి, మీకు అట్లీస్ట్ కొంచెం జ్ఞానం అవుతుంది. అట్లీస్ట్ ఇప్పటికే మీకు బుద్ధి లేక ఈ పిచ్చి కుక్కలాగా అవుతున్నారు. ప్రభుత్వం ఏం చేస్తుంది, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అని అపనిందలు వేస్తారు మా మీద. జనసేన పార్టీ చచ్చిపోయింది, జనసేన పార్టీకి ఏమీ లేదు, తెలుగుదేశం పార్టీ ఏం చేసేసుకుంటుంది, అంతా కలిసే చేస్తున్నాం. ఇంకా ప్రభుత్వం ఇంకా మా అధినేత చెప్పినట్టుగా 15 సంవత్సరాలుగా మేము కూటమిలో ఉంటాం. ఎప్పుడైతే మా కూటమితోనే మన పవన్ కళ్యాణ్ ప్రయాణం చేస్తారు, ఆయనతో మేము ప్రయాణం చేస్తాం. సినిమా అనేది వినోదం కూడా తీస్తున్నారు తప్ప వేరే విధంగా కాదు, డబ్బు సంపాదన ఉద్దేశం ఆయనకి లేదు ఎప్పుడు. అంచేత ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొద్దిగా గుర్తు తెచ్చుకొని రెండు కళ్ళు పెట్టి సినిమా చూసి మాట్లాడమని చెప్పి కోరుకుంటున్నాను.